రాత్రి గీతములు నవంబర్ 18. నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఆదికాండము 12:2. ఈ వాక్య నెరవేర్పు ఇదివరకే మన హృదయాల్లో ప్రారంభమైంది. కానీ అది ముగింపు కాదు, సంపూర్ణత కాదు, వాగ్దానాల యొక్క అంతిమ అర్థము కాదు. ఈ పరిశుద్ధ దేశము సంఘమగు క్రీస్తు శరీరము దేవుని మహిమగల రాజ్యముగా దైవిక ఆశీర్వాదము మరియు దైవిక శక్తితో నింపబడినప్పుడు నిజముగానే గొప్పగా ఉంటుంది. ప్రభు తన ఆత్మ ద్వారా మన హృదయాల్లో ప్రకాశవంతంగా వెలిగించిన వెలుగును ఇతరులపై ప్రకాశింపజేయడం మన ఆశీర్వాదకరమైన హక్కుగా నుండును. మనం గొప్ప ఆశీర్వాదము ఇచ్చు సమయం ఇంకా భవిష్యత్తులో ఉంది. నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము భూమి యందు నెరవేరునుగాక అని మనము ప్రార్థించుచున్న కాలానికి చెందినది. మన పేరు ప్రస్తుతం చెడుగా కొట్టివేయబడును. శరీరమగు సంఘ శిరస్సు మీద పడిన నిందలు అతని సభ్యులగు మనపై కూడా పడవచ్చు. అయినప్పటికీ క్రీస్తు పేరు భూమి అందంతటా గొప్పగా ఉండవలసిన సమయం ఖచ్చితంగా త్వరలో వచ్చును. మరియు మన పెండ్లి కుమారుని పేరు అతని వధువుగా మరియు ఉమ్మడి వారసులుగా మనకు పేరుగా నుండును. ఇప్పుడు పరిశుద్ధ దేశము చాలా తప్పుగా అర్థం చేసుకోబడి విచిత్రమైన ప్రజలుగా పరిగణించబడుతూ అది పేద గ్రుడ్డితనముగా నున్న సాతాను చేత మోసపరచబడిన ప్రపంచమునకు మరియు శరీరము శిరస్సగు క్రీస్తు మీద మోపిన చెడు అంతటినికి నామమాత్రపు సంఘమునకు ప్రతిగా వారిని ఆశీర్వదించడం ద్వారా, చెడుకి ప్రతిగా అత్యధికముగా మంచి చేయడం ద్వారా, అనగా దైవిక అనుగ్రహానికి తిరిగే వారందరికీ బోధించడము మరియు ఉద్ధరించడము ద్వారా తిరిగి చెల్లించు సమయము కొరకు సంతోషముతో మనము ఎదురు చూస్తున్నాము. Reprint number 2847.
ఈరోజు డీప్ డైవ్కు స్వాగతం. మన ముందు సాంగ్స్ ఇన్ the night అనే మూలం నుండి ఒక చాలా ఆసక్తికరమైన భాగం ఉంది. ఇది ఆదికాండములోని ఒక ప్రసిద్ధ వాగ్దానంపై దృష్టి పెడుతోంది. అదేంటంటే నేను నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. అయితే ఈ వాగ్దానం ఎలా నెరవేరుతుందనే దానిపై ఈ మూలం ఒక కొత్త కోణాన్ని చూపిస్తోంది. దాని గురించి ఈరోజు మనం లోతుగా పరిశీలిద్దాం.
అవును, ఇది చాలా ఆసక్తికరమైన విషయం. ఎందుకంటే సాధారణంగా మనం ఈ వాగ్దానాన్ని వినగానే అది వెంటనే జరిగిపోవాలి అని అనుకుంటాం కదా. కాని ఈ మూలం ప్రకారం దీని నెరవేర్పు ఒక ప్రయాణం లాంటిది. అంటే ఒక్కసారిగా జరిగేది కాదు.
ఓహో,
ఇది రెండు దశలుగా విభజించబడింది అని చెబుతోంది.
రెండు దశలా? అది కొంచెం కొత్తగా ఉంది. వాగ్దానమంటే ఒకేసారి నెరవేరాలి కదా. మరి ఏంటి రెండు దశలు?
అంటే మొదటి దశ ఇప్పుడు జరుగుతున్నది. ఈ మూలం ప్రకారం ఈ ఆశీర్వాదమనేది ఇప్పుటికే విశ్వాసుల హృదయాలలో మొదలైంది. ఇది ఒక అంతర్గత, చాలా వ్యక్తిగత అనుభవమన్నమాట. అయితే అసలైన నెరవేర్పు అది కాదు. అది కేవలం రాబోయేదానికి ఒక చిన్న రుచి మాత్రమే.
ఓకే, అంటే ప్రస్తుత అనుభవం ఒక ట్రైలర్ లాంటిదన్నమాట.
అవును, సరిగ్గా అదే.
మరి అసలు సినిమా అంటే ఆ రెండవ దశ ఏమిటి?
రెండవ దశ భవిష్యత్తుకు సంబంధించింది. ఎప్పుడైతే పరిశుద్ధ జనాంగం, అంటే సంఘం మొత్తం, దేవుని రాజ్యంలో మహిమతో గొప్పగా చేయబడుతోందో అప్పుడు ఈ వాగ్దానం సంపూర్ణంగా నెరవేరుతోంది.
వావ్!
అంటే ఇది వ్యక్తిగత అనుభవం నుండి ఒక సామూహిక నెరవేర్పు వైపు వెళ్తుంది.
అంటే ఇక్కడ ఒక పారాడాక్స్ లాంటిది కనిపిస్తోంది. ఒకవైపేమో వాగ్దానం మన హృదయాల్లో నెరవేరడం ప్రారంభమైంది అంటున్నారు.
అవును,
మరోవైపు ఇదే మూలంలో ప్రస్తుతం మన పేరు చెడ్డదని త్రోసివేయబడవచ్చు అని కూడా ఉంది. ఈ రెండిట్నీ ఈ మూలం ఎలా కలుపుతోంది? అది తెలుసుకోవాలనుంది.
కరెక్ట్. ఇక్కడే ఈ మూలం యొక్క అసలైన లోతు బయటపడుతుంది. ఆ సంబంధాన్ని అర్థం చేసుకోవడానికి శరీరం మరియు వధువు అనే రూపకాలు చాలా ముఖ్యం. ఈ మూలం ప్రకారం సంఘం క్రీస్తు యొక్క శరీరం, ఆయన వధువు.
ఓకే,
వారాలోచించండి, ఒక తలకు అవమానం జరిగితే అది శరీరానికి కూడా తప్పదు కదా.
నిజమే.
అదేవిధంగా శిరస్సైన క్రీస్తు నిందలను అనుభవించినప్పుడు ఆయన శరీరమైన సంఘం కూడా ఆ నిందలలో పాల్పంచుకుంటుంది.
ఆహా, అర్థమైంది. అంటే ప్రస్తుతం మనం ఎదుర్కొనే నిందలు, అవమానాలు అర్థంలేనివి కావన్నమాట. అవి క్రీస్తుతో మనకున్న సంబంధంలో ఒక భాగమని ఈ మూలం చెప్తోంది.
ఖచ్చితంగా.
భవిష్యత్తులో ఆయన నామం గొప్పగా మారినప్పుడు ఆయన వధువుగా సంఘం పేరు కూడా గొప్పగా మారుతుంది.
అవును
ఇది కష్టాలను చూసే మన దృష్టికోణాన్ని పూర్తిగా మార్చేస్తుంది.
అవును, ఇది వ్యక్తిగత కష్టాల నుండి భవిష్యత్తులో రాబోయే సామూహిక మహిమ వైపు మన దృష్టిని మళ్లిస్తుంది. ఆ సంబంధం వల్లే వారి వర్తమానం, భవిష్యత్తు రెండూ ముడిపడి ఉన్నాయి.
సరే, గొప్ప పేరు పొందటం బావుంది. కాని ఆ వాగ్దానంలో చివరి భాగముంది కదా, నీవు ఆశీర్వాదముగా నుందువు అని.
కేవలం గొప్ప పేరు సంపాదించడమే అంతిమ లక్ష్యమా, లేదా అంతకుమించి ఇంకేమైనా ఉందా?
లేదు లేదు, అంతకు మించి చాలా ఉంది. ఇప్పుడు మనం దీన్ని పెద్ద చిత్రంతో ముడిపెడితే ఈ మూలం ఒక శక్తివంతమైన ఆలోచనను ముందుకు తెస్తోంది.
అదేంటి?
ఈ పరిశుద్ధ జనాంగం యొక్క అంతిమ లక్ష్యం తమకు కీడు చేసిన ప్రపంచాన్ని, తమను విమర్శించిన నామమాత్రపు సంఘాన్ని తిరిగి ఆశీర్వదించడం.
ఏంటి? అంటే తమను బాధపెట్టిన వారిపైనే తిరిగి ప్రేమ చూపించడమా?
అవును, అంతకంటే కూడా ఎక్కువే. ఈ మూలమేమని చెబుతోందంటే కీడుకు బదులుగా అత్యున్నత స్థాయిలో మేలు చేస్తారు అని. అంటే దైవిక అనుగ్రహంలోకి తిరిగి రావాలనుకునే వారికి మార్గం చూపించడం, వారికి బోధించడం, వారిని ఉన్నత స్థాయికి తీసుకురావడం. ఈ ఆలోచన నిజంగా చాలా శక్తివంతమైనది. ప్రతీకారం కాదు, కరుణ.
అద్భుతం! అంటే ఈ వాగ్దానం ఒక వ్యక్తిగత ప్రయోజనంతో మొదలై చివరికి ప్రపంచాన్ని బాగుచేసే ఒక పెద్ద సామూహిక మిషన్గా మారుతుందని ఈ మూలం చెబుతోందన్నమాట.
సరిగ్గా అదే.
ఇది దృష్టికోణంలో ఎంత పెద్ద మార్పు!
అవును. మరి ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను కూడా లేవనెత్తుతుంది.
చెప్పండి.
ఈ మూలం భవిష్యత్తులో ఒక సామూహిక జనాంగం ప్రపంచాన్ని ఆశీర్వదించడంపై దృష్టి పెడుతుంది. మరి ఈ ఆలోచన వర్తమానంలో ఒక వ్యక్తి తన ఉద్దేశ్యాన్ని, తన కష్టాలను అర్థం చేసుకునే విధానాన్ని ఎంతగా ప్రభావితం చేస్తుంది? ఇది ఆలోచించాల్సిన విషయం కదా?